అండ్ ఇక్కడ ఈ వ్యూ, కోనేరు మొత్తం అన్నీ క్యాప్చర్ చేశాను. అండ్ ఒక చిన్ని సన్నివేశం చెప్తాను. ఏంటి అంటే, ఇప్పుడు ఆ లైన్స్ చూసి, ఆ క్యూ లైన్స్ చూసి అందరికీ తెలిసిందే ఎంత టైం పడుతుంది ఏంటి అని. కానీ మనలో ఉండే భక్తి ఎలా ఉంటుందంటే, అరే ఆయన్ని చూడాలనుకొని మెంటల్లీ ప్రిపేర్డ్గా వచ్చాం కదా, ఆయన్ని చూడకుండా వెళ్ళిపోతే ఎట్లా, వెనుదిరిగితే ఎట్లా అని ఉంటుంది. కానీ స్టిల్ వెళ్ళిపోదాంలే, ఎందుకో భయమేస్తుంది, అంతసేపు ఉండగలుగుతామా, ఒక రోజులో అవుతుందా, 2 రోజులు అవుతుందా, సెకండ్ నుంచే కదా వదులుతున్నారు అన్న భయంతో మార్నింగ్ స్టార్ట్ అయిన జర్నీ వితిన్ 1 అవర్లోనే వద్దు వెళ్ళిపోదాం అనే భయంతో వెళ్తూ ఉండంగా ఒక పోలీస్ ఆయన కనిపించి, ఏంటి దర్శనం అయిపోయిందా మీకు అని ఆయన ఎగ్జైటింగ్గా అడిగాడనమాట. లేదండి కాలేదు, ఇంటికి వెళ్ళిపోతున్నాము, చాలా క్యూ లైన్ ఉంది, చాలా లాంగ్ నడవాలి అండ్ ఈ క్యూ లైన్స్ చూస్తుంటేనే భయమేస్తుంది, అందుకని వెళ్ళే అంత ధైర్యం చేయలేకపోతున్నాం అంటే, ఎక్కడికి వెళ్ళేది, వెళ్ళండి, ఈవినింగ్ అంతా అయిపోతుంది, క్యూ లైన్ సరసర లాగేస్తున్నారు, వెళ్ళిపోండి వెళ్ళండి అని గదాయించి అన్నారనమాట. ఆయన మాటల్లో ఎలా ఉన్నిందంటే, ఒక దేవుడే స్వయంగా వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు, నేనున్నాను కదా, నీకెందుకు భయము, అది 24 అవర్స్ అన్నా కానీ 4 అవర్స్ అన్నా కానీ what ever, నేను చూసుకుంటాను కదా, నీకెందుకే భయము, రా హ్యాపీగా దర్శనం చేసుకో, దర్శించుకోవాలని ఆశాశగా వచ్చావు కదా అన్నట్లు నింది ఆయన మాటలు. సో చాలామంది స్టోరీస్ కూడా విన్నాను, దేవుడు స్వయంగా ఏదో ఒక రూపంలో కనిపించి వాళ్ళకి దర్శనం చేసుకోవడానికి ఒక మార్గం కల్పిస్తారని. సో అదే అనుభవం నాకు ఎదురైంది, చాలా హ్యాపీగా ఉంది. అండ్ దర్శనం చేసుకున్నప్పుడు కంట్లో నీళ్ళు ఆగలేదన్నమాట. ఆయన్ని చూసిన ప్రతిసారి అదొక ఆనందం, అదొక హ్యాపీ ఫీల్ అనమాట. మొత్తం గుండెంతా నిండిపోయి ఒక అంతుపట్టలేని ఆనందం. ఎలా అంటే ఒక చిన్న బిడ్డకి తనకు నచ్చిన బొమ్మనిస్తే ఎలా అయితే కంట్లో నీళ్ళు టపటపా రాలిపోతాయో, అండ్ ఒక పెద్దవాళ్ళకి వాళ్ళకి ఏదైనా నచ్చిన వస్తువు, లేదు కారు కొనాలని ఉంది, ఒకవేళ కారు ఇస్తేనో, ఇల్లు కొనాలనుంది ఇల్లు ఇస్తేనో ఎలా అయితే ఆనందపడతామో, సేమ్ వే ఆ దర్శనంలో ఆ 2 సెకండ్లలో కనిపించి ఆయన యొక్క అవతారాన్ని చూసినప్పుడు గుండెకు కలిగే ఒక ఆనందం అంతా ఇంత కాదు. అది ఎంత చెప్పినా, ఎన్ని మాటల్లో చెప్పినా వర్ణించలేనిది, వర్ణనాతీతం అది. అండ్ ఇక్కడ గుడి ప్రాంగణంలో ఆయన యొక్క అవతారాలు, అవతార రూపాలు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవి మీకు ఎంతమందికి ఎన్ని అవతారాలు ఏంటి అని తెలుసో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ వరాహస్వామి దర్శనం ఇలా జరిగింది రియల్గా. గుడి ప్రాంగణం మధ్యలో ఆయన ఇలా వచ్చి తింటుంటే వరాహస్వామి దర్శనం కాలేదన్న బాధ అక్కడికి తీరిపోయింది. అండ్ లైటింగ్స్ విషయానికి వస్తే ఇక్కడ ఒక్కొక్క దేవుడి అవతారం అంటే ఆయన యొక్క ప్రతి అవతారం అక్కడ కనిపిస్తూ ఆ లైటింగ్స్లో అందంగా చాలా బాగుందన్నమాట. ఆ దర్శనం చేసుకున్నప్పుడు ఎన్నో అనుకుని వెళ్తాం కదా మనం గుడికి, ఇది కోరుకోవాలి, అది కోరుకోవాలి, ఇది మొక్కుకోవాలి, అది మొక్కుకోవాలని. కానీ ఒక్క గోవిందుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం మనసులో ఏ ఆలోచన ఉండదు. ఆయన రూపం, ఆయన యొక్క తేజస్సు తప్ప. ఎలా ఉంటుందంటే 1000 ఏనుగుల బలం వచ్చి ఒక లైఫ్లో సాధించినట్టు గొప్ప ఫీలింగ్ వస్తుందన్నమాట. సక్సెస్ అయినాము, ఆయన దర్శనం జరిగింది, ఫస్ట్ అదే కదా మెయిన్ పాయింట్ అన్నట్టు అనిపిస్తుంది. ఈ ఆనందాన్ని మీలో ఎంతమంది అనుభవించారు, ఈ ఫీల్ మీలో ఎంతమందికి ఉందో నాకు తెలీదు. అండ్ ఫ్లవర్ షో విషయానికి వస్తే చాలా బాగుంది ఫ్లవర్ షో. అన్నీ నేను క్యాప్చర్ చేశాను చూడండి. అక్కడ ఫ్లవర్ షో దగ్గర వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి యొక్క స్టాచ్యూస్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఈ నిండు పౌర్ణమిలో ఆ లైటింగ్స్తో కనిపించిన అందం, తిరుమల మామూలుగానే తిరుమల గోపురం చూస్తే ఒక వైబ్ వస్తుంది. అదే ఇన్ని హంగులతో తిరుమల నిండిపోయి ఉంటే చూడ్డ రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇంకా దీనికి మించి నేను ఏ రూపంలో చెప్పాలో తెలియదండి. కానీ నా హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలనుకున్నాను. 1000 ఏనుగుల బలం వచ్చింది ఆయన దర్శనం తర్వాత. గోవిందా గోవిందా గోవిందా. దీనికి మించి ఇంకేం చెప్పలేను. సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరే, టాటా.